హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మీ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి అడ్వాన్స్గా. ఇలా ఈ రోజు అయితే నేను పూర్ణం బూరెలు ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా రేపు ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేసిన లక్ష్యంలో కమెంట్ చేసేయండి. ముందుగా పచ్చిపప్పుని 2 కప్పులు తీసేసుకొని దాన్ని ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్ తీసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఈ పప్పును కూడా దాంట్లో వేసేసుకొని మంచిగా స్టవ్ వెలిగించేసి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత చల్లారి పెట్టేసుకొని ఇప్పుడు నేను చూపించే కంటెంట్స్ ఇలా పప్పు అనేది అలా మెత్తగా లక్క అయిపోవాలండి. ఇలా లెక్క మెత్తగా అయితేనే ది పర్ఫెక్ట్గా పూర్ణం బూరెలు వస్తుంది. ఇప్పుడు ఒక స్పూన్ తీసేసుకొని మెత్తగా ఉన్న పప్పుని మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ అయితే ఊరినే ఈజీగా అయిపోద్దండి. ఆ తర్వాత మనకి రుచికి సరిపోను, మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువగా, తక్కువ అయితే తక్కువ బెల్లం వేసేసుకొని కొంచెం అటు ఇటు తిప్పేసుకోనండి. మంచిగా తిప్పేసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకొని 2 ఇలాచీలు కూడా వేసుకుని మంచిగా చేసుకోండి. కొంచెం బెల్లం వేసిన తర్వాత మనకేమవుతుందండి, కొంచెం లూజ్ వస్తుంది. అలానే భయపడకండి, ఏం కాదు. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంటని మీరు మంచిగా కుక్ చేసుకున్నట్లయితే మనకి దగ్గర పడిపోద్దండి. ఈజీగా దగ్గర పోతే ఇలా ఉంటుంది. కొంచెం చల్లారిచిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ లోపు మనం స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పిండి అయితే ఈ కంటెన్సిటీలో ఉండాలండి. అంటే అంత పలచగా ఉండకూడదు, అంత గట్టిగానూ ఉండకూడదు. నేను చూపించే కంటెంట్స్లో ఉండాలి. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇలా ఈ కంటెంట్స్లో పెట్టుకోవాలండి. ఒక కప్పు మినప్పప్పుకి 1.5 బియ్యపు వేసేసుకుని ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. ఇలా ఈ కంటెంట్స్ ఇలా ఉండాలి. ఇప్పుడు పూర్ణానికి సంబంధించిన పూర్ణం బూరెది ఒకటి పూర్ణం వేసేసుకొని ఇప్పుడు నేనైతే ఇక్కడైతే స్పూన్ వాడుతున్నానండి. చేత్తో అయితే మనకి పిండి అనేది అటు ఇటు జరుగుతూ ఉంటుంది, ప్లస్ పూర్ణం కూడా కారిపోద్ది. అందుకని స్పూన్తో ఇలా యూజ్ చేయండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను కూడా ఇలా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఎందుకంటే మనకు కూడా ప్లస్ చేతికి అవదు, ప్లస్ అవి కూడా కారిపోకుండా ఉంటుంది. ఎందుకంటే పూర్ణం లోపల పిండి అనేది కారిపోతూ ఉండి ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోద్ది. ఇలా స్పూన్తో ట్రై చేస్తే అంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి ఎంత బాగుండో, రౌండ్ కూడా చాలా రౌండ్గా వస్తున్నాయి. ప్లస్ మనకి పూర్ణం అనేది ఇలా గోధుమ రంగు కలర్లో ఎర్రగా ఇలా ఉండాలండి. ఈ రంగులో వస్తే పూర్ణం అనేది మనకి సౌండ్ వస్తుంది, అంటే క్రిస్పీనెస్ ఎక్కువ ఉంటుందండి. ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇలా మంచిగా బాయిల్ చేసేసుకుని కొంచెం రంగు వచ్చినాక ఈ రంగులో వచ్చేసిన తర్వాత తీసేసుకోండి. తీసేసుకొని మంచిగా పక్కన పెట్టేసేసుకోండి. అలాగే ఈ టైప్ ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఇంకా మనం ఫాస్ట్గా కూడా వేసేసుకోవచ్చు. ఇలా అయితే ట్రై చేసినట్లయితే ఇది పూర్ణాలు ది బెస్ట్గా వస్తాయండి. అలాగే మీకు ఎలా ఇలా ఉందో కూడా చూపిస్తాను. ఇలా మనం పూర్ణాలు అనేది పట్టుకుని ఇలా కొంచెం ఇలా నొక్కితే జస్ట్ సౌండ్ వస్తుంది. అలా చాలా అంటే చాలా బాగుంటుంది. నిజంగా చాలా బాగా వస్తే ట్రై చేయండి. అలాగే వినాయక చవితికి ఈ పూర్ణం బూరెలు పెట్టి అలాగే మీ ఇంట్లో ఫ్యామిలీ అందరూ ఈ పూర్ణం బూరెలు తిని ఎలా ఉన్నాయి రెసిపీ నాకైతే కామెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.